అండ్ ఈ రోజా గారు చేసిన కార్యక్రమాలు అందరినీ దర్శనాలకు పట్టుకుపోవడం మూడు వందల మందిని నాలుగు వందల మందిని దాని మీద ఏదైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా సార్ లేదా వాటన్నిటిని పక్కన పెట్టేశారు దురదృష్టకరం దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది స్టేట్ గవర్నమెంట్ చేశారు కదా చంద్రబాబు నాయుడు గారు అవును విజిలెన్స్ ఎంక్వైరీ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తాను రావాలి అన్ని మరి ఆ డబ్బు టూరిజం మేము అవాలిష్ చేసేసి టూరిజం తిరుపతి టూరిజం ఏంటి తిరుపతి టూరిజం ఏంటి పుణ్య పరమ పుణ్యక్షేత్రం ఆరోజు వాళ్ళకే దర్శనం చేయించు లేక నాన్న ఇబ్బందులు పడతాం అండి టూరిజం ఒకటి టూరిజం ఒకటి మూడు వందల రూపాయల టికెట్ మూడు వేల మూడు వందలుగా అమ్ముకుంటున్నారు అన్యాయం అండి అన్యాయం అన్యాయం అది ఎటు వెళ్ళినట్టో తెలియదు అదంతా మరి స్వామివారి అకౌంట్ లోకి వెళ్ళింది ఎక్కడ వస్తా ఉంది అకౌంట్లో కోసం బాధ లేదు అంటే అవన్నీ శ్రీవాణి కింద వెళ్ళిపోయాయండి ఓకే ఓకే అవి కాదు పర్సనల్ పర్సనల్ మా ఎంత దుర్మార్గాన్ని కూడికెట్టారండి బా అక్కడ పేదవాళ్ళు కట్టికి పేదవాళ్ళు రూపాయి రూపాయి దాచుకుని దర్శనంకి వస్తారు అక్కడికి వాళ్ళకి తోచినంత వాళ్ళు వెయ్యగలిగినంత హుండీలో వేస్తారు ఐదు రూపాయలు పది రూపాయలు అదే నేను చెప్పేది నేను చెప్తాను కూడా అయ్యా అదే అట్లాంటి అమౌంట్ని సద్వినియోగం చేయాలా దుర్వినియోగం చేస్తే అట్లా దుర్వినియోగం చేస్తే దుర్వినియోగం కాదు సొంతానికి వినియోగించుకోవడం లాంటిది అది ఆల్మోస్ట్ ఇప్పుడు నెక్స్ట్ ఈ ఈ కార్యక్రమాల్లో ముందుకెళ్తే మీకు గ్లేరింగ్గా అనిపించిన ఈ కార్యక్రమాన్ని ఓకే మీరు అన్ని మతస్తులు అక్కడ ఉండడానికి వీళ్ళదు అసలు అపాయింట్ చేసిన మహానుభావులు ఎవరండి అక్కడ చాలామంది ఉన్నారు రాజశేఖర్ రెడ్డి టైంలో బాగా జరిగింది రాజశేఖర రెడ్డి గారి టైంలో బాగా జరిగాయి ఆయన రెండు కొండలు చాలని అంటే అదేలేండి చరిత్ర గమనం ఇదంతా చరిత్ర అంతా కూడా చరిత్ర చూసి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు ఏ కోశానా ఏ రోజున రాజకీయ రంగం మీరు పడుగు పెట్టాలని కానీ అటుపక్కగా మీ ప్రయాణం జరగాలని మీరు ఏ రోజున కోరుకోలేదు ఏమండి ఇంట్రెస్ట్ దానికి బలమైన కారణం ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ లేదు ఎందుకు నాకెందుకు రాజకీయాలు అవసరం లేదు ఏది మంచి అంటే అది చేసుకొని పోవటమే నాకు అమరావతి రైతులకి అన్యాయం జరిగింది వాళ్ళ పక్కన నిలబడాలనుకున్నా నిలబడినాను అంతే వేరే సెకండ్ థాట్ లేదు అదే మీరు ఎక్కడ నిలబడాలనుకుంటే అనుకుంటే అక్కడ నిలబడ్డారు అంతే అదే మనసు ఇది కరెక్ట్ నేను చేసేది కరెక్ట్ అనుకుంటేనే చేస్తా లేకపోతే ఎందుకు చేస్తా కరెక్ట్ సార్ కరెక్ట్ దేవుడిచ్చిన ఆలోచన అంతే అంటే భగవంత ఆలోచన అంతే మీరు మీకు ఆయన మీద పెట్టేస్తాం భారం ఆయన మీద మీ ఆయన మీ మీద పెడితే మళ్ళీ మీరు తిరిగి ఆయన మీదే పెడితే అంతే కదా తీసుకుంటారు ఆయన చూసుకుంటారు సార్ చూసుకుంటారు అంటే నేను సార్ ఇది చాలా లౌకికమైన విషయం కాదండి పూర్తిగా ఆంతరంగికమైనది పూర్తిగా స్పిరిచువల్ ఆస్పెక్ట్ మీకు వెంకటేశ్వర స్వామి మహిమలు అని మీకు వ్యక్తిగతమైన జీవితంలో అలా కనిపించినవి ఏమైనా ఉన్నాయి సార్ ఇప్పుడు నేను చిన్న కుటుంబంలో చిన్న కుగ్రహంలో కొట్టి పెరిగి ఈరోజు స్థాయికి వచ్చిన మరి ఆయన అనుగ్రహం కదా ఇంక అంతకంటే ఏం కావాలా ఓకే ఆయన చేయకపోతే వచ్చేవాళ్ళం మేము నమ్ముకున్నాం చిన్నప్పటి నుంచి అంతే చిన్నప్పటి నుంచి ఆయన నమ్ముక ఆయనే ఆ గుడికే వెళ్తాం వేరే గుడికి వెళ్ళము అవునా నైన్టీ పర్సెంట్ డాక్టర్కే వెళ్తాం అదే లేండి అంత నడుచుకుంటూ పోదాం వెళ్తారు గ్రేట్ చాలా భక్తి మా అమ్మ కూడా అంతే అవునా అదేలేండి తల్లిదండ్రుల నుంచి వచ్చిన సంక్రమించింది అది మా అమ్మ బ్రతికున్నంత కాలం శనివారం ఉపవాసం ఉంటుంది తూర్చతాపోకుండా అదే మిమ్మల్ని ఈ రోజు ఇంత ఇంత చేసిందండి ఇంత నాయుడు గారిని అంత నాయుడు గారిని ఏం లేదు పని చేయాలని వచ్చాను పని చేస్తున్నాను ఇంత అంతాన్ని కాదు ఎస్ పని చేయాలనుకుని ఇంట్రెస్ట్తో వచ్చాను దానికి చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ హెల్ప్ చేశారు వాళ్ళ ధరలో నడుస్తుంది అంతేలేండి మీలో ఉండే ఆ స్పిరిచువల్ శాంక్టిటీ అనేది ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు బాగా అబ్జర్వ్ చేశారు అండ్ భగవంతుని అనుగ్రహం కూడా కలిగింది ఫైనల్గా బికేమ్ టీటీడీ బోర్డు చైర్మన్ ఆల్ టైమ్ గ్రేట్ అచీవ్మెంట్స్ అకంప్లిష్మెంట్స్తో మీరు ముందుకెళ్ళి మీ పేరు సువర్ణాక్షరాలతో అక్కడ లిఖించాలని మా హిట్టి అభిమాన ప్రేక్షకుల ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్ అండ్ ఆల్ ది వెరీ బెస్ట్ అని అడిగారు థ్యాంక్ యూ మీరు మీరు ఎంత ఎంత చేస్తే ఈ జాతి తెలుగు జాతి గుండెల్లో అంత గాఢంగా ముద్రించబడిపోతారు అంత శాశ్వతమైన కీర్తిని సంపాదించుకోగలుగుతారు ఎందుకంటే ఎంతమంది ఒక అది ఆ బోర్డుకి చైర్మన్ అవ్వాలని అవన్నీ సముద్ర పూటలలాగా ఎగిరిపోయి తప్పితే చాలా మందికి సాధ్యం కాలేదు నీకు సాధ్యం అప్పుడు ఏమనిపిస్తుంది అండి ఇలా అనిపించి ఇలా అన్న అనుకున్నప్పుడు నాకు అది ఎంతమందో ట్రై చేశారు కదా నాకు వచ్చింది నాకు తెలియదు బాధర్ నాట్ నాట్ ఇంట్రెస్టెడ్ అసలు చేస్తా లేకపోతే స్టిల్ స్టిల్ యర్ డి డి చైర్మన్ అయినా అవ్వకపోయినా ఆయన భక్తులు మీరు అదైతే పర్మనెంట్ ప్లేస్ దాన్ని ఎవరు మీ భక్తుడి స్థానాన్ని ఎవరు తీయలేరు కదా ఎవరు ఇవ్వక్కలేదు మీకు వెరీ సై వెరీ నైస్ నాయుడు గారు మీకున్న హెక్టిక్ షెడ్యూల్లో మా హెక్ హిట్ టీవీని ఆదరించి మాకు టైం ఇచ్చినందుకు మా అభిమాన ప్రేక్షకుల ద్వారా మా యాజమాన్యం ద్వారా తరఫు నా తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను నమస్కారం ఆల్ ది వెరీ బెస్ట్ ఇది ఆ మహాన్ భవితాలకు ఆలోచనలు అభిప్రాయాలు ఉద్దేశాలు అండ్ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా రాగానే అన్ని వార్ ఫుటింగ్ మీద నిర్ణయాలు ఎక్కడ కూడా కాలయాపన కానీ నీళ్ళు నమలడం కానీ లేకుండా చాలా గుండెకి వదిరెడ్డి నిలబడి నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్తున్న మన బీఆర్ నాయుడు గారిని మనం అందరం కూడా ఏకీభావంతో ఏకగ్రీవంగా ఆయన అభినందిద్దాం ఆయన విన్నంటుందాం ఆయన తీసుకున్న నిర్ణయాలన్నిటికీ జేజాలు పలుకుదాం థ్యాంక్ యూ వెరీ మచ్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి